హాయ్ ఫ్రెండ్స్, మేమైతే క్రిస్మస్ రోజు పులికాటికి బయలుదేరాము. వెళ్ళే దారిలో చాలా వరకు మాకు కలువ పూలు అయితే కనిపించాయి. చాలా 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 బాగున్నాయి. మేమైతే అరౌండ్ లెవెన్ థర్టీకి అలా బయలుదేరాము. కానీ ఆ టైంలో కూడా చలి మామూలుగా లేదు. వన్స్ అక్కడికి రీచ్ అయ్యాక ఆ అట్మాస్ఫియర్కి, అక్కడున్న ఆ బర్డ్స్కి అస్సలు టోటలీ టోటలీ అడిక్ట్ అయిపోయాము. అంత బాగుంది. సో క్రిస్మస్ రోజు హాలిడే కాబట్టి ఆల్మోస్ట్ చాలా మంది అయితే ఇక్కడే మాకు కనిపించారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, చాలా మంది అయితే మాకు ఈ పులికాట్ దగ్గర కనిపించారు. ఫోటోషూట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఈ వ్యూస్ చాలా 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 బాగుంటున్నాయి. మీరు కూడా ఇక్కడికి దగ్గరలో ఉంటే డెఫినెట్లీ ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. మేమైతే ఇయర్లీ ట్వైస్ అయితే ఈ ప్లేస్ని విజిట్ చేస్తాము. ఈ పులికాట్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్లేసే కాకుండా షార్ అలాగే వేనాడు దర్గాను కూడా విజిట్ చేయొచ్చు. ఎప్పుడు ఐస్లో వేసిన ఫిష్ని తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఇక్కడైతే ఫ్రెష్గా చేపలు పడుతూ ఉంటారు. వాటిల్ని తీసుకెళ్ళి ఒకసారి ఇంటికి ట్రై చేయండి.